హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి ఒక్క మంగళవారం వీడియో అండి. ఇది మంగళవారం రోజు పూజ చేసుకున్న వీడియో అండి. మెల్లిగా ఇది ఎడిట్ చేసి పెట్టామండి. ఈరోజు కొంచెం టైం లేదండి, పిల్లలకు కాస్త పని ఉంటుంది ఈ మధ్యలో, అందుకే ఇంక అప్పుడప్పుడు షూట్ చేసింది కలిపి మొత్తం ఒక వ్లాగ్గా పెడతానండి నేను. చూడండి, ఆ రోజు మొత్తంగా పొద్దున పూట పూజ అయిపోయిందండి. మధ్యాహ్నం వచ్చేసి ఈవినింగ్ పూజ కోసం మొత్తం ఇలా పూజ చేసుకునేటానికి రెడీ చేసుకుంటున్నానండి. మంగళవారం రోజు ఈవినింగ్ గజలక్ష్మి దీపం పెడదామని మొత్తంగా అన్నీ తోముకొని చక్కగా మొత్తం మనం ఈ తోముకోవడం కార్యక్రమాలన్నీ మనం పెట్టుకునేదండి. ఈ కౌంటర్ టాప్ మీదే పెట్టుకోవాలండి. కిచెన్ కౌంటర్ టాప్ మీదే అవుతుందండి. ఎందుకంటే అక్కడే కొంచెం శుభ్రంగా చేసుకొని నిలబడి నేను కాసంత పని నేను అక్కడే చేస్తానండి. కిచెన్ కౌంటర్ టాప్ మీదే ఎక్కువ చేసుకుంటానండి నేను పనులు. అదంతా చక్కగా మనం పీతాంబరేసి తోముకొని పేస్ట్ వేసి తోముకున్నా అండి. కోల్గేట్ పేస్ట్ చక్కగా తోమి మొత్తం శుభ్రంగా తూడ్చుకోవాలండి. తూడ్చుకొని తర్వాత జవ్వాది వేసి కాస్త గంధంలో జవ్వాది వేసానండి. ఆ కౌంటర్ టాప్ అంతా వాసన వస్తుందండి ఆ జవ్వాదితోటి. చూడండి, పూజ సామాన్లకి నిజంగా బొట్లు పెడుతుంటే మనకి ఇంక అప్పుడే పూజ చేసిన ఫీలింగ్ కలుగుతుందండి. ఎందుకంటే కాస్త జవ్వాది వేస్తేనండి అందులో మనం దీపం పె మనం దీపం అప్పుడే పెడుతున్నామా, ఆ సువాసనకి నిజంగా మందిరంలో కూర్చున్నామా, మనం కిచెన్లో ఉన్నామా అనేది అనిపించదండి మనకి. ఇలా చక్కగా అన్నిటికీ బొట్లు పెడుతూ ఉంటే మంచి సువాసన వస్తూ ఉంటుందండి. జవ్వాది వాసన, జవ్వాది ఎక్కువగా వాడాలండి మనం బొట్లు పెట్టేటప్పుడు. లిక్విడ్ దొరుకుతుందండి, చక్కగా పూజ సామాన్లు దగ్గర అడిగి తెచ్చుకోండి, లిక్విడ్ దొరుకుతుంది. ఆ లిక్విడ్ కొద్దిగంత వేసి ఇలా అన్నిటికీ బొట్లు పెట్టారంటే మంచిగా పరిమళంగా వాసన అయితే నిజంగానండి ఎంతసేపటి వరకు వేళ్ళకున్న వాసన పోదండి మనకి. చాలా సేపటి వరకు ఉంటుంది ఆ జవ్వాది వాసన. జవ్వాది వాడకం మాత్రం చాలా మంచిగా చేయండి. మనకి సంతోషంగా మనసుకు ఎంతో ఉత్సాహం కలుగుతుందండి. పూజ చేస్తున్నప్పుడు మనకు ఉత్సాహంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది మైండ్. అప్పుడప్పుడు మనం జవ్వాది కూడా రాసుకుంటూ ఉండాలండి. చూడండి, ఇలా దీపాలకు దీపాలకు మంచిగా బొట్లు పెట్టుకుంటేనండి అందంగా ఉంటాయి. మనకు పువ్వులు లేవన్న బాధ కూడా ఉండదండి. పువ్వులు లేకపోయినా పర్వాలేదు, కానీ అన్నిటికీ బొట్లు పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దండి మీరు. మనకు అదే ముఖ్యమండి. మనం దేవుడి దగ్గర సామాన్లు మంచిగా దేవుడికి దీపారాధన అన్ని కుందులు కానీ దేవుడికి సంబంధించిన ప్రతి వస్తువు తోముకొని ఇలా బొట్లు పెట్టుకోవడంలో చాలా సంతోషం ఉంటుందండి మనకి. మనం ఎన్ని మంత్రాలు చదివామా, ఎంత బాగా పూజ చేసామా అనే దానికంటే ఫస్ట్ ఈ శుభ్రం అవసరం అండి. ఈ శుభ్రం ఎంత చక్కగా చేసుకుంటామో అక్కడ పూజా మందిరంలో కూడా అంత కళగా ఉంటుందండి పూజా మందిరం. కాసేపు ఇప్పుడు నేను తోముకున్నప్పుడు ఎలా ఉన్నాయండి, ఇప్పుడు బొట్లు పెడుతుంటే ఎలా ఉన్నాయండి చూడండి. మీరే చూసి దాన్ని గ్రహించండి. అది ఎంత మంచి పని అండి ఇది. మనం అన్నీ తోముకుంటామండి, మనం తినే సామాన్లు మాత్రం తోముకోమండి. అలాగే మన పూజ సామాన్లు కూడా డైలీ మనం తోముకోవడం రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి, వీలైతే వారానికి ఒకసారి తోముకుంటారండి. ఎందుకంటే అవి తోముకోవడం వలన మనకు ఆ తోముకునేది పేస్ట్ పెట్టుకుంటాం వెండి వాటికి కరెక్టేనండి. లిక్విడ్‌లు ఏదన్నా వాడుతూ ఉంటే మన గోళ్ళకి అవి ఇవి తగులుతాయండి మనకి. తగిలి గోళ్ళు పాడవుతూ ఉంటాయి. మనకి చేతులు పాడవుంటాయి. ఆ బాధకే కాస్త ఎవరు తోముకోరండి ఇవి. కాకపోతే మనం ఆహ్, సబీనాతో తోముకోవచ్చండి. సబీనాతో ఏ ప్రాబ్లమ్ ఉండదండి. సబీనా పెట్టి తోముకోవచ్చండి. ఇత్తడి సామాన్లైనా, వెండి సామాన్లైనా సబీనా పెట్టి తోముకోండి. ఇంకే బాధ ఉండదండి మీకు. చక్కగా నేను పూజ చేసేటప్పుడు ఇదంతా నేను తోముకునేటప్పుడు వీడియో తీశానండి చక్కగా. చేసుకుని పూజ చేసే టైంలో నేను పెట్టేసి కెమెరా పెట్టేసి ఆన్ చేయడం మర్చిపోయానండి. అది నేను చేసిన తప్పండి ఇక్కడ. మొత్తం అలంకరించానండి. ఎంత బాగా అలంకరించాను దేవుడినండి. ఆ రోజు మీకు చూపెట్టాలని చాలాసేపు మా పాప పని చేసుకుంటూ ఉండిందండి. ఇంకా కెమెరా నేనే పెట్టేసుకున్నాను. ఆన్ చేసుకున్నాను అనుకున్నాను కానీ ఆన్ చేయలేదండి. అది పొరపాటు అయిపోయింది. ఇంకా అది మీకు చూపెట్టే అదృష్టం నాకు లేదనుకుంటా. కానీ మా వారు మల్లెపూలు, చామంతి పూలు, అన్ని పూలు మల్లెలు ఎక్కువగా తెచ్చాడండి. దాన్ని చేసుకుని అమ్మవారికి గజలక్ష్మి దీపం పెట్టుకొని, పసుపు కుంకుమలు పెట్టుకొని మంచిగా ఇలా అన్ని హారతులైతే మంచిగా ఇచ్చుకున్నానండి. సాయంత్రం పూట నేను ఈ సాంబ్రాణి ఇస్తానండి అమ్మవారికి. నేను ఎక్కువ నేను అమ్మవారికి సాయంత్రం చేయటానికి ఇష్టపడతానండి. అది బ్రహ్మముహూర్తంలో చేసుకుంటాం, తప్పులేదు. కుదరని వాళ్ళు మాత్రం సాయంత్రం పూట చేసుకుంటారని నిజంగానండి. ఈ మల్లెల హారతి చూడండి అమ్మవారికి. అమ్మవారు ఇష్టపడుతుందండి ఇలాంటివి మనం చేస్తూ ఉంటే. పసుపు కుంకాలు, మనం పచ్చకర్పూరము, జవ్వాదు అన్నీ వాడుకోవాలండి మనము. చక్కగా అన్నీ వాడుకొని ఇలా హారతి చూడండి. నేను పచ్చకర్పూరం కాస్త నేను దాంట్లో వేస్తానండి. నేను హారతికి లోపల వేయనండి. ఎందుకంటే మొత్తం పొగ అవుతుందండి. హారతి బిళ్ళలతోటైతే మొత్తం పొగ అవుతుంది. వత్తులకు కాస్త నేను అంటిస్తానండి పచ్చకర్పూరం. ఇలా అమ్మవారికి ఎరుపు వత్తులతో ఇలా ఆనందంగా చక్కగా మల్లెల హారతి ఇచ్చుకున్నానండి. ఇది ఎంతో సంతోషాన్ని ఇస్తుందండి. మనసుకి ప్రశాంతత కూడా కలుగుతుంది. పిల్లలకు ఆనందంగా ఉంటుంది. ఇంట్లో చూడటానికి కూడా కళగా ఉంటుంది మందిరం. చూడండి, ఎవరైనా సరే ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెడితే ఈ మల్లెపూలన్నీ దొరుకుతాయండి. ఈ మల్లెల సీజన్లో అమ్మవారిని మల్లెలతో పూజించండి. మీ కోరిక చెప్పండి. నేను ఇలా కొంచెం బెల్లం, తేనె, పాలు అమ్మవారికి ద్రాక్ష పళ్ళు ఉంటే పెట్టి ఇలా నైవేద్యం మాత్రం పెట్టుకున్నానండి. నేను ఇంట్లో ఉన్న వాటితోటి తాంబూలం ఇచ్చుకొని అమ్మవారికి మన కోరిక చెప్పుకోవాలండి. ఈవినింగ్ పూట ఆరున్నరకి స్టార్ట్ చేసి ఏడున్నర లోపు ఈ పూజ చేసుకోవాలండి. చాలా మంచిది. అందరూ చేసుకుంటే బాగుంటుందండి. ఎవరింట్లో వాళ్ళు ఏ దేవుడున్నా పర్వాలేదండి. గజలక్ష్మి దీపం ఉండాలని ఉందని అమ్మవారు లక్ష్మీదేవి ఉంటే చాలండి ఇంట్లో. ఆ అమ్మవారికి చేసుకోండి, చాలా మంచిదండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you so much.